ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి మిత్రులారా, ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి మీ అందరితో చర్చించాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత ఈ రకంగా మీ ముందుకు రావటం జరిగింది. ఏంటనంటే ఒక సమకాలీనటువంటి అంశం అన్నమాట. సార్వత్రిక సంఘములో ప్రస్తుతం ఉన్నటువంటి క్రైస్తవ సమాజంలో మన తెలుగు రాష్ట్రాలలో మరి వైరల్ అవుతున్నటువంటి ఒక విషయం ఏంటనంటే యేసు ప్రభు వారి యొక్క దైవత్వం గురించి అన్నమాట. ఆయన నిత్యుడా కాదా, ఆయన పుట్టినవాడా లేకపోతే ఎల్లప్పుడూ ఉన్నవాడా అనే అంశం గురించి ఒక రచ్చ క్రైస్తవ సమాజంలో జరుగుతూ ఉంది. అనేక మంది అమాయకులను అది గలిబిలికి గురి చేస్తూ ఉంది. చాలామంది విశ్వాసులు కూడా ఫోన్ చేసి మరి ఈ విషయం అడుగుతూ ఉన్నారు. అయితే ఈ గలిబిలి రావటానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటనంటే క్రీస్తు సంఘం వాళ్ళు బోధించేటువంటి బోధ అన్నమాట. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు అనేక సంవత్సరాల నుంచి బోధిస్తున్నటువంటి ఒక బోధ ఏమిటనంటే యేసు ప్రభు వారు పుట్టినవాడని, ఆయన నిత్యుడు కాదని, ఎల్లప్పుడూ ఉన్నవాడు కాదని, పరలోకంలో ఆయన పుట్టాడనేది వారి యొక్క స్టాండ్, వారి యొక్క బోధ అన్నమాట. ఇక అదే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నుంచి బయటకు వచ్చినటువంటి పిడి సుందర్రావు గారు మరి BOUI అనే ఒక యూనివర్సిటీని స్థాపించి అందులో కూడా అనేక సంవత్సరాల నుంచి ఇదే బోధను మరి బోధిస్తూ ఉన్నారు. అక్కడ విద్యార్థులకు నేర్పిస్తూ ఉన్నారు. అక్కడ నేర్చుకున్నటువంటి విద్యార్థులు బయటకు వచ్చి దాన్నే బోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే దానికి అఫిలియేటెడ్గా క్రైస్ట్ చర్చెస్ అని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి వారి బోధకు అనుగుణంగానే వారు నడుచుకోవాలి తప్ప వాళ్ళ మీద తిరుగుబాటు చేయడానికి వారికి ఏ హక్కు ఉండదు. కాబట్టి వారు ఏది బోధిస్తే యూనివర్సిటీలో అదే బోధించాలనే నియమం వాళ్ళకు ఉంది కాబట్టి అదే బోధను భుజస్కంధాల పైన వేసుకుని బోధిస్తున్నారు. దానివల్లే ఈ గలిబిలి సృష్టించబడింది. అందులో చాలామంది మరి బోధకులు, సహోదరులు, వాళ్ళందరినీ నేను ప్రేమిస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రేమను బట్టి వాళ్ళని గౌరవిస్తూ ఉన్నాను. వాళ్ళని కించపరచడం అసలు నా ఉద్దేశమే కాదు. కానీ వారు బోధిస్తున్నటువంటి బోధ ఏదైతే ఉందో దాని గురించి మాత్రమే నేను మాట్లాడటానికి ముందు వచ్చాను అనమాట. అయితే వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ముందుగా మరి BOUI నుంచి వచ్చినటువంటి ఆ విద్యార్థులు కానివ్వండి, ఆ బోధకులు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఒక మూస పద్ధతిలోనే ఆలోచిస్తారు.
అంతకు మించి వాళ్ళ ఆలోచన విధానం డెవలప్ అయ్యే అవకాశం లేదు. ఎందుకనంటే నాకు ఆ విషయం ఎలా తెలుసునంటే, నేను కూడా ఒకప్పుడు అంటే ఒక 25 సంవత్సరాల క్రితం 2001వ సంవత్సరం నుంచి 2009వ సంవత్సరం వరకు ఒక 9 సంవత్సరాలు అదే యూనివర్సిటీలో నేను విద్యార్థిగా అప్పుడు ఆ టైంలో జాయిన్ అవటం జరిగింది. నేను కూడా అక్కడ 2 సంవత్సరాలు డిబిటిహెచ్, 3 సంవత్సరాలు బీబీటీహెచ్, అలాగే 2 సంవత్సరాలు ఎంబీటీహెచ్, ఇలాగా 2 + 3 + 2 మొత్తం 7 సంవత్సరాలు అక్కడ మరి చదవటం జరిగింది. అనేక సెమినార్స్లో నేను పాల్గొనడం జరిగింది. విశాఖపట్నంలో జరిగినటువంటి ఆ జాతీయ సదస్సులు సెమినార్ 3టికి నేను హాజరయ్యాను. అలాగే విజయవాడ బిషప్ అజరయ్య గ్రౌండ్లో జరిగినటువంటి సెమినార్కి, అలాగే ఒంగోలు గ్రౌండ్లో జరిగిన సెమినార్కి, కర్నూలులో జరిగిన సెమినార్కి, ఇలాగ అనేక చోట్ల పెద్ద పెద్ద సెమినార్స్కి ఆ సంవత్సరంలో జరిగే ఆ సెమినార్స్కి నేను జాయిన్ అవటం జరిగింది. ఆ పరీక్షలు వాళ్ళు చెప్పిన బోధ వినటం జరిగింది. ఆ టైంలో ఆ బోధ గురించి అదే రైట్ అనుకుని దాన్నే కొంతకాలం బోధించడం కూడా జరిగిందనమాట. అయితే వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు దాని మీద ఇచ్చిన డిగ్రీ ఆ ఎంటీహెచ్ ఏదైతే ఉందో మరి ఆ బోధ, ఆ తప్పుడు బోధల మీద వాళ్ళు ఇచ్చే ఆ డిగ్రీని కూడా నేను అక్కడ తీసుకోవటం జరిగింది. అయితే దాని తర్వాత కొంతకాలం తర్వాత బైబిల్ని బాగా పరిశోధించినప్పుడు ఎన్నో ప్రశ్నలు ఎదురొచ్చినప్పుడు, ఇదేంటి నిజమే కదా, వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్తున్న దాంట్లో వాస్తవం ఉంది కదా, ఇదేంటి మనకు అట్లా నేర్పించారు ఏంటని అప్పుడు ఆలోచించి మరలా బైబిల్ గ్రంథాన్ని మరలా పరిశీలించడం వల్ల సత్యాన్ని తెలుసుకోగలిగాము, అందులోంచి బయటికి రాగలిగాము. అయితే ఇప్పుడున్నటువంటి కొంతమందికి ఈ విషయం తెలియదు, వాళ్ళు కూడా ఎప్పటికైనా మారుతారు. అలా చాలా మంది బయటకు వచ్చేసారు. ఆ తప్పుడు సిద్ధాంతాలని మరి బోధించలేక అది వాక్యానికి విరుద్ధంగా ఉన్నాయని చాలా మంది ఇప్పుడు వంశీ గారు లాంటి వాళ్ళు, మరి బొంకూరు జాన్ గారు లాంటి వాళ్ళు, అంతకుముందు ఉజ్వల సంజీవరావు గారు లాంటి వాళ్ళు, అంటే అలాగే విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే విజయప్రసాద్ రెడ్డి గారు కానివ్వండి, ఇట్లాగ అనేక మంది, సత్యవేద సాగర్ గారు కానివ్వండి, ఇలాగ అనేక మంది బయటకు వచ్చేయటం జరిగిందనమాట. ఇప్పుడు మన వంశీ గారు బోధించే బోధ కూడా దాదాపు ఆ ఎస్కటాలజీకి సంబంధించింది. అంటే రెండవ రాకడకు సంబంధించిన బోధ అంతా కూడా అక్కడున్న బోధే అనమాట. ఆయన బయటకు వచ్చినా కొన్ని మార్చుకున్నారు, కానీ కొన్ని నీతి సంబంధమైనటువంటి నీతి బోధలు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో కొంచెం మార్చుకున్నారు. కానీ మరి సిద్ధాంత బోధ రెండవ రాకడకు సంబంధించిన అబద్ధ క్రీస్తుని గురించి కావచ్చు, 666 ముద్రను గురించి కావచ్చు, 1000 ఏళ్ల పరిపాలన గురించి కావచ్చు, సంఘం ఎత్తబట్టం గురించి కావచ్చు, వీటి విషయంలో మాత్రం అదే బోధిస్తా ఉన్నారు ఇప్పటికి కూడా వంశీ గారు. కాబట్టి వారి బోధతో కూడా నేనైతే ఏకీభవించట్లేదు. వంశీ గారి బోధన కూడా అంతా నేను ఒప్పుకోను అనమాట. అయితే ఈ ఒక్క విషయంలో మాత్రం ఆయన చెప్పిన దాన్ని నేను సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే అది వాస్తవం. వాస్తవం చెప్పినప్పుడు ఎంత విరోధులు చెప్పినా కూడా అది లేఖన సారాంశమైనప్పుడు ఖచ్చితంగా దాన్ని మనం నమ్మాలి, ఒప్పుకోవాలన్నమాట. యేసు ప్రభు వారు నిత్యుడా కాదా అని ఈ మధ్య జరిగినటువంటి ఎక్కడో ఒక సెమినార్లోనో లేకపోతే మీటింగ్లోనో వంశీ గారు మరి ఆయన ఉన్నవాడు అనే దానికి సంబంధించి కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనాన్ని ఆయన ఉటంకించి చెప్పడం జరిగిందనమాట. కొలసీ 1:17లో ఆయన ఉన్నవాడు, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, సమస్తమునకు ఆయన ఆధారభూతుడు అనే మాటను ఆయన చూపించడం జరిగింది. అయితే ఇదిగో ఉన్నవాడు అనే బిరుదు యేసు ప్రభువుకు సంబంధించింది. ఇక్కడ ఉన్నవాడు అని అంటే ఈ కాంటెక్స్ట్ లో యేసు ప్రభు అంతకుముందే ఈ సృష్టికి పూర్వమే ఉన్నవాడు అని ఉంది అని ఆయన చెప్తే, దానికి కౌంటర్ గా ఒక సహోదరులు మరి బ్రదర్ నరేష్ కుమార్ గారు, మరి BOUI నుంచి బ్రదర్ నరేష్ కుమార్ గారు దానికి కౌంటర్ ఇస్తూ వారు ఎలాంటి వాదనను వినిపిస్తున్నారో, మరి ఎంత విడ్డూరమైనటువంటి వాదన ఒకరి భాష్యం చేస్తున్నారో, ఎలా వాదిస్తున్నారో ఒకసారి మనం ఆయన పెట్టినటువంటి రీసెంట్ గా పెట్టినటువంటి వీడియో ఒకసారి మీకు చూపిస్తాను, చూద్దాం ఒకసారి.
బైబిల్లో యేసుక్రీస్తు వారు కూడా ఉన్నవాడే అని చూపించడానికి ఒక విచిత్రమైన రెఫరెన్స్ చూశాడండి. ఎంత విచిత్రం అంటే ఇది, షాక్ అయిపోయాను నేను. యేసుక్రీస్తు ఉన్నవాడు, ఉన్నవాడంటే యెహోవా కదా అని చూపించడానికి.
17వ వచనం. ఆయన అన్నిటికంటే ముందుగా పుట్టినవాడు కాదు దొరా, ఉన్నవాడు. ఉన్నవాడు, he is ఉన్నవాడు, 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 ఉన్నవాడు అన్న మాట బైబిల్లో ఎవరికి వర్తించేది? ఆలోచించండి, కొంచెం ఆలోచన చేసి. ఉన్నవాడు అనే టైటిల్ ఎవరిది? దేవునిది కాదు, తండ్రిది కాదు, తండ్రిది. మరి యేసు ప్రభువు కూడా ఉన్నవాడు అంటున్నాడు ఏంటి? దాని అర్థం ఏంటి? ఈ ఇద్దరు ఏమై ఉన్నారు? సమా.
యేసుక్రీస్తు వారు కూడా ఎవరు? ఉన్నవాడు. ఉన్నవాడని బైబిల్లో చూపించాడు. ఈ ఉన్నవాడని పేరు ఎవరికి ఉందంట? యెహోవాకు ఉంది. నిర్గమకాండంలో ఉంటుంది. ఉన్నవాడనే పేరు యెహోవాకు ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఉన్నవాడని పెట్టినప్పుడు మరి ఎవరవుతారు ఈయన? మరి ఎవరు దొర అన్నాడు. పాపం ఈ దొరకి ఇంకో విషయం తెలియదు. ఇక్కడ అబద్ధ బోధ అంటే ఎలా ఉంటది? ఎక్కడ చూపించాడు? బైబిల్లోనే చూపించాడు. చూసారా, బైబిల్లోనే చూపిస్తారు. కానీ దాని అర్థం అది కాదు. ఒకవేళ ఉన్నవాడు అనే ఉంది కాబట్టి ఈయన యేసుక్రీస్తు వరకు ఉన్నవాడని ఇక్కడ రాశాడు కాబట్టి ఇది యెహోవాయే అనుకుంటే, నేను ఇంకొక అతను కూడా ఇదే ఉన్నవాడని చూపిస్తాను. యోహాను సువార్త. ఈ దొరకే ఫీజులు పగిలిపోతాయి. 4వ అధ్యాయం 18వ వచనం. ఇక్కడ సమరయ స్త్రీ తెలుసు కదండి, బావి దగ్గరికి వచ్చి ఇస్తూ మాట్లాడు. ఏమంటాడు చూడండి.
యేసు మాట్లాడతాడు, నీకు ఐదుగురు పెనిమిట్లుండేది, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. ఐదుగురు పెనిమిట్లు మార్చింది, ఇప్పుడు ఆరో కూడా ఉన్నాడు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. ఏమన్నాడు అక్కడ? సేమ్ బ్లాక్ కలర్ కొంచెం ముద్దగా చూడండి అక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా ఉంది? ఆరో ఓడు ఉంచుకుంది కదా ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకుని, ఆడుకు కూడా ఏమన్నాడు ఆయన? ఉన్నవాడు, ఇప్పుడు ఉన్నవాడు అంటే ఇప్పుడు ఈయన కూడా ఎవరు? నాలుగో యెహోవా. ఇది ఉన్నవాడు అనేది ఎవరిదే? ఇందాక అన్నాడు కదా దొర, ఎవరిదే? తండ్రిది. యేసుకుంది. మరి ఇక్కడ ఎవరికుంది? ఇప్పుడు ఉన్నవాడు అంటే ఇంక యెహోవే అనుకుంటే మరి ఇప్పుడు ఇతను కూడా ఏమన్నాడు? మీకు అర్థమైందా? ఎంత తెలివిగా అబద్ధాన్ని చెప్తున్నాడు చూడండి. యెహోవా, యేసు కూడా యెహోవే అనడానికి ఆధారాలు లేవు కాబట్టి లేని కల్పిస్తాను జాగ్రత్తగా. ఎవరు నమ్ముతారు? కొంతమంది ఉంటారు బైబిల్ చదవరు, ఇలాంటి వాళ్ళు నమ్ముతుంటారు. మనుషులు నమ్ముతారండి, బైబిల్ చదవరు. దేవుడు ఒక్కడే యెహోవా.
చూశారు కదండి. మరి సహోదరుడు నరేష్ కుమార్ గారు BOUI సంబంధించిన వ్యక్తి ఏమని బోధించాడు చూశారు కదా. వంశీ గారు కోట్ చేసినటువంటి కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో ఉన్న మాటను తీసుకొని ఈ దొరగారికి మరి తెలియని విషయం ఏంటనంటే అని చెప్పి యోహాను సువార్త 4వ అధ్యాయం 18వ వచనంలో ఉన్నటువంటి సమేరిటన్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో, సమరయ స్త్రీ ఏదైతే ఉందో ఆ సందర్భాన్ని ఎత్తుకొని, నీకు ఇప్పటి వరకు 5 భర్తలు ఉన్నారు కదా, ఇప్పుడున్న ఆరో వాడు, ఇప్పుడున్నవాడు మరి నీ భర్త కాదు అని చెప్పినట్టుగా ఆయన చెప్పవచ్చు అనమాట. ఇప్పుడున్నవాడు, ఇక్కడ ఉన్నవాడు అని ఉంది కదా, మరి ఉన్నవాడు అనేది యేసు ప్రభు వారికి వర్తిస్తే మరి ఇక్కడ ఉన్నవాడు అనేది యేసు ప్రభు వారికి కాదు కదా, ఇది సమరయ స్త్రీకి ఉన్నటువంటి భర్త గురించినటువంటి విషయం కదా ఇది. కాబట్టి చూసారా, ఇట్లాంటి అబద్ధ బోధలు చేస్తున్నారు. ఎవరు నమ్ముతారు దీన్ని? బైబిల్ చదవని వాళ్ళు, అమాయకులు నమ్మేస్తారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఏమండి, ఇక్కడ నరేష్ కుమార్ గారు చూపించినటువంటి పోలిక ఏదైతే ఉందో అసలు చాలా విడ్డూరంగా ఉందండి, అసలు అసమంజసంగా ఉంది. అక్కడ వంశీ గారు చూపించినటువంటి మాట ఏంటి? దేనికి సంబంధించిన ఉన్నవాడు? అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, సమస్తమునకు ఆధారభూతుడు. అక్కడ ఉన్నవాడు అని చెప్పింది ఎప్పుడు, ఎప్పటి సంగతి అది? ఈ భూమి మీద ఈ విశ్వంలో ఏది సృష్టింపబడక ముందు అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అనేది ఆయన చెప్తే, ఈయనేమో ఇప్పుడున్నవాడు నీ భర్త కాదు అంటే యోహాను సువార్త 4:18లో ఇప్పుడున్నవాడు అని అంటే ఏ కాలానికి సంబంధించింది? అది ప్రస్తుతం ఉన్న దానికి సంబంధించింది. అంతేగాని నీ భర్త ఎప్పటి నుంచో, అసలు భూమి లేక ముందు నుంచే, సృష్టి పుట్టక ముందు నుంచే ఉన్నవాడు అని అక్కడ రాయబడలేదు కదా. అక్కడ ఉన్నవాడు అనే కాంటెక్స్ట్ ఏంటి? ఇప్పుడున్నవాడు, ఆ సందర్భాన్ని కూడా చెప్తున్నాడు అక్కడ. నువ్వు ఇప్పుడున్న సంగతిని గురించి అక్కడ యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతుంటే దాన్ని తీసుకొచ్చి మీరు దేనికి అటాచ్ చేశారు? వంశీ గారు చెప్పినటువంటి ఉన్నవాడు అనే దానికి అటాచ్ చేశారు. అక్కడ కొలసి 1:17లో ఉన్నవాడు ఎప్పుడు సంగతి అది, ఆ కాలం ఎప్పుడది, టైం ఎప్పుడది? అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు, రవ్వంతయు ఏది సృష్టింపబడక ముందే ఉన్నవాడు గురించి, అంటే కోట్ల సంవత్సరాల వెనక్కున్న కాలం గురించి ఆయన రెఫరెన్స్ చూపిస్తే, మీరు ప్రస్తుతము ఉన్నవాడు గురించి చూపించి దాన్ని దీన్ని పోలుస్తున్నారు. అసలు ఏం పోలికండి అసలు ఇది? BOUIలో ఉన్నంత కాలం మైండ్ సెట్ ఇలాగే ఉంటది, బ్రాడ్ మైండ్ ఉండదు. మీరు అంతకు మించి ఆ పొరల్లో నుంచి బయటకు వచ్చి ఆలోచించలేరు. ఎంత విడ్డూరంగా పోలుస్తున్నారంటే, అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నవాడు ఉన్నవాడని ఉన్నన్ని ఆ బిరుదులన్నీ యేసు ప్రభువుకే వర్తిస్తాయనేది ఆయన చెప్పిన ఉద్దేశం కాదు. ఒకవేళ ఆయన చెప్పిన ఉద్దేశం ఒకవేళ అదే అయితే, అంటే బైబిల్లో ఉన్నవాడు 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 అని ఎక్కడున్నా అదంతా యేసు ప్రభు వారికి సంబంధించిందే అని ఒకవేళ ఆయన అంటే, అలాగన్నా కూడా అది రాంగ్ అన్నమాట. దాని ఉద్దేశం, ఆయన చెప్పిన దాని ఉద్దేశం అది కాదు. అక్కడున్న కాంటెక్స్ట్ కొలస్సీ 1:17లో కాంటెక్స్ట్ ఆయన చెప్పాడు. అక్కడ ఉన్నవాడు అని అంటే అక్కడ ఉన్న సందర్భం ప్రకారం అది యేసు ప్రభు వారికి, అసలు మాట్లాడేది కూడా యేసు ప్రభు వారి గురించే కదా. అక్కడ ఆయన ఆ టైంలో ఏది సృష్టింపబడక ముందు ఆయన ఉన్నాడనే విషయాన్ని అక్కడ చెప్తున్నాడు ఆయన. అంతేగాని బైబిల్లో ఉన్నవాడు అన్న ప్రతి సందర్భం ఆయన గురించే అని కాదు. ఇప్పుడు అలాగనుకుంటే బైబిల్ గ్రంథంలో ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి, చాలా మాటలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఇప్పుడు పరిశుద్ధ వాక్యానికి ఒక బిరుదు ఉంది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, హెబ్రీ పత్రిక 4:12లో బైబిల్ గురించి, వాక్యం గురించి ఒక సందర్భం ఇక్కడ ఉంది. 12వ వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉంది. ఇక్కడ దేవుని వాక్యం ఖడ్గంతో పోల్చబడింది, రెండంచుల ఖడ్గముతో దేవుని వాక్యం పోల్చబడింది. ఇంకో చోట కూడా మనం చూద్దాం, కీర్తనల గ్రంథము 149వ కీర్తన కూడా ఒకసారి మనం చూద్దాం. 149వ కీర్తన దయచేసి చూడండి, 9వ వచనం, చివరి వచనం. 149 కీర్తన 9వ వచనం చూస్తే, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. కారణం ఏంటి? వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. ఏంటి రెండంచులు గల ఖడ్గం అంటే? దేవుని వాక్యం, దేవుని గ్రంథం, ధర్మశాస్త్రం, పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవుని వాక్యం ఎవరి చేతిలో ఉందో అది రెండంచుల ఖడ్గము వంటిది. అదేనట ఆయన భక్తులందరికీ ఘనత. మనకున్న ఘనత, మనకున్న గొప్పతనం ఏంటంటే మన చేతిలో ఉన్నటువంటి దేవుని వాక్యమే.
ఇక్కడ రెండంచుల ఖడ్గం అనగానే వాక్యం అని మరి సూచిస్తూ ఉన్నప్పుడు బైబిల్ గ్రంథంలో ఖడ్గం ఉన్న ప్రతి చోట వాక్యం అని అర్థం తీసుకోవాలా? ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అక్కడ చూడండి, ఒక మాట కూడా చూద్దాం. అపోస్తల కార్యముల గ్రంథం 12వ అధ్యాయము చూడండి దయచేసి. అపోస్తల కార్యముల గ్రంథం 12వ అధ్యాయము 2వ వచనంలో ఒక మొదటి నుంచి చదువుదాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించాను. ఇక్కడ యోహాను సహోదరుడైన యాకోబును హేరోదు రాజు ఏం చేశాడంటే ఖడ్గముతో చంపించాడు. ఇక్కడ ఖడ్గం అంటే వాక్యం తీసుకుందామా మరి? అంటే వాక్యంతో చంపించాడనా? ఖడ్గమున్న ప్రతి చోట వాక్యం అని అర్థం కాదు. సందర్భాన్ని బట్టి, కాంటెక్స్ట్ని బట్టి అక్కడ ఖడ్గం అంటే వాక్యం అని మనం వ్యాఖ్యానం చెప్పాలి తప్ప ఖడ్గం ఉన్న ప్రతిసారి అది దేవుని వాక్యం అని ఎలాగైతే బోధించమో, అలాగే అక్కడ ఉన్నవాడు అనే కాంటెక్స్ట్ వంశీ గారు చదివిన కాంటెక్స్ట్ ఏంటంటే కొలసీ పత్రిక మొదటి 17 అక్కడ కాంటెక్స్ట్ అంతా యేసు ప్రభు వారి గురించి, ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి ఉండి అని, ఆయన ఆది సంభూతుడు, అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు, ఏది పుట్టక ముందుగా ఉన్నాడు, సమస్తం ఆయన ద్వారా కలిగింది, అన్నిటికీ ఆధారభూతుడు ఆయనే అని కాంటెక్స్ట్ అంతా ఆయన గురించి మాట్లాడుతూ ఆయన ఉన్నవాడు అనే విషయాన్ని చెప్పాడు అనమాట. ఎప్పటి నుంచి ఉన్నవాడు అనేది కూడా క్లారిటీ ఇచ్చాడు. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన అన్నిటికంటే ముందు ఉన్నవాడు అయినప్పుడు ఆయన పుట్టినవాడు ఎట్లా అవుతాడు అనేది ఆయన చెప్పినటువంటి భావం. మీరు దాన్ని తీసుకొచ్చి ఉన్నవాడు అనగానే మరి యేసు ప్రభు వారే అయితే మరి యోహాను సువార్త 4:18 ఇక్కడ ఉన్నవాడు కూడా యేసు ప్రభు అని దీన్ని దానికి సరిపోల్చి మీరు వ్యాఖ్యానం చెప్తున్నారు. అది చాలా తప్పు. ఇక్కడ BOUI వారికి చివరికి నేను ఒక చిన్న సంగతిని తెలియజేస్తున్నాను. మీరు అసలు సరిగా ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో దయచేసి జాగ్రత్తగా వినండి. ముందు ముందు విని రాసుకోండి, దాని తర్వాత బదులిద్దరు, దాని తర్వాత కౌంటర్ ఇద్దరు. కానీ ముందు చెప్పింది సరిగా నేర్చుకోండి. ఇప్పుడు మేము చెప్పేది, లేకపోతే వంశీ గారు చెప్పేది, ఇతర డినామినేషన్లు అందరూ చెప్పేది, త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతున్న వారందరూ చెప్పేది, త్రియేక దేవుడు అనగా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే దేవుడు ఒక్కడే, ఆ ఒక్క దేవునిలో మూడు వ్యక్తిత్వాలు ఉన్నాయి, మూడు వ్యక్తిత్వాలు కలిగిన ఒక్క దేవుడు. ఆ వ్యక్తిత్వాలలో ముగ్గురులో ఒకడు యెహోవా, రెండవది యేసు ప్రభువారు, మూడవది పరిశుద్ధాత్మ దేవుడు. ఈ మూడు వ్యక్తిత్వాలు కలిగిన ఆ ఏక దేవుడు ఎవరైతే ఉన్నారో దాన్ని మనం దైవం, దేవుడు అంటున్నాం. దేవుడు అనగానే మరి ఆయనలో మూడు వ్యక్తిత్వ, బహుళ వ్యక్తిత్వం కలిగిన ఏక వ్యక్తి అని అర్థం అన్నమాట. అందులో నుంచి అంటే తండ్రి అయిన దేవునిలో నుంచి శాశ్వత కాలం నుంచి ఉన్నవాడుగా నిత్యుడుగా ఉన్నటువంటి యేసు ప్రభువారు ఆయనలో నుంచి బయటకు రావటాన్ని మనం పుట్టుక అంటున్నాం. అలాగే మరి పరిశుద్ధాత్మ దేవుడు కూడా అందులో నుంచి ఒక భాగమే ఈ లోకంలోనికి వచ్చి నీలో నాలో నివాసం చేస్తూ ఉంది.
ఇది త్రిత్వ సిద్ధాంతం నమ్మే వాళ్ళు బోధించేటువంటి బోధ. కానీ మీరేమనుకుంటున్నారంటే తండ్రే కుమారుడిగా వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్ముడిగా వచ్చాడు అని మేము బోధిస్తున్నట్టుగా మీరు అనుకుంటున్నారు. కాదది, అది కాదు బోధించేది. అందరు త్రిత్వ సిద్ధాంతం నమ్మే వాళ్ళు బోధించేది అది కాదు. తండ్రే కుమారునిగా రాలేదు. తండ్రి కుమారుడుగా వచ్చినప్పుడు అక్కడ తండ్రి సీట్ ఖాళీ అయిపోవాలి. కుమారుడే పరిశుద్ధాత్ముడిగా వచ్చినప్పుడు అక్కడ కుమారుడు సీట్ ఖాళీ అయిపోవాలి కదా. మరి అట్లా జరగట్లేదు కదా. కాబట్టి తండ్రే కుమారుడుగా రాలేదు, కుమారుడే పరిశుద్ధాత్ముడుగా రాలేదని మీరు చెప్తున్నారు. మేము నమ్మేది కూడా అదే. తండ్రే కుమారుడు వచ్చాడని కాదు త్రిత్వాన్ని బోధించే వాళ్ళు నమ్మేది. కుమారుడే పరిశుద్ధాత్ముడుగా వచ్చాడని కాదు వాళ్ళు బోధించేది. తండ్రి తండ్రే, కుమారుడు కుమారుడే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడే. ఈ ముగ్గురు వ్యక్తులు కలిపినదే దైవం, దేవుడు అంటే. దేవునిలో ఈ మూడు వ్యక్తిత్వాలు ఉన్నాయి. ఆ పని నిమిత్తం యేసు ప్రభు వారు తండ్రిలో నుంచి సపరేట్ అయ్యే, ఆ అంశ సపరేట్ అయ్యి ఈ లోకానికి వచ్చింది, శరీరాన్ని ధరించుకుంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా తండ్రిలోని ఒక భాగమే ఈ లోకంలోనికి వచ్చింది. అక్కడ తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్ముడిగా ఉన్నాడు. ఈ ముగ్గురు వేరే, ముగ్గురు వేరే. కానీ ఈ ముగ్గురు ఒకప్పుడు తండ్రిలో ఉన్న వాళ్లే, నిత్యులుగా ఉన్నవారే, అనంతకాలం నుంచి ఉన్నవారే. వాళ్ళు ఉన్నవారే కానీ మధ్యలో పుట్టిన వారు కాదు అని మేము బోధించే బోధ అన్నమాట. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. తండ్రే కుమారునిగా, కుమారుడే పరిశుద్ధాత్ముడుగా రాలేదన్న సంగతి మాకు కూడా తెలుసు. మేము చెప్పే బోధ అది కాదు అసలు. త్రిత్వాన్ని నమ్మే వాళ్ళు చెప్పే బోధ అది కాదు. కానీ ఈ ముగ్గురు ఒక దేవుడే, ఆయనలో వచ్చిన వాళ్ళే కాబట్టి వీళ్ళకు ప్రారంభము లేదు, ముగింపు ఉండదు. వీరు నిత్యులు, ఎప్పుడు ఉన్నవారు. వీళ్ళు కలుగబడిన వారు కాదు, పుట్టినవారు కాదు. బైబిల్ గ్రంథంలో పుట్టినవారని ఉన్నారు కదా, యేసు ప్రభు నేను పుట్టాను అన్నాడు కదా, అంటే దాని అర్థం ఏంటి? ఎప్పటి నుంచో నిత్యుడుగా తండ్రిలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వం ఒకటి బయటకు వచ్చింది, దాన్నే పుట్టుక అన్నారు. అంతే తప్ప అది ఆయన ఉనికికి ప్రారంభం కాదు, అంతకుముందు ఆయన లేడని అర్థం కాదు. లో యేసు ప్రభు వారి గురించినటువంటి సందర్భాన్ని ఎత్తుకొని మరి సమరయ స్త్రీ విషయంలో భర్తను గురించి మాట్లాడే సందర్భాన్ని పోల్చి చెప్పడం అనేది చాలా విడ్డూరమైనటువంటి సంగతి. దయచేసి చెప్పేది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని బాగా మరి ఇంకా మధించాలని, ఇంకా పరిశోధించాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు మన ఉనికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.